నమస్తే అండి, నేను రజా. జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారు అల్లాటప్ప రాజకీయ నాయకుడైతే కాదు. ఇంకో మాటగా నేను చెప్పాలి, pawan kalyan గారు అందరు రాజకీయ నాయకుల అయినట్టు వాళ్ళు చాలా మంది అని చెప్పొచ్చు, డబ్బుకి కాసులకి కక్కుర్తిపడి, గిఫ్ట్లకి కక్కుర్తిపడి సీట్లు అమ్ముకునేటటువంటి దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తి అయితే కాదు. ఇంకో మాట చెప్పాలంటే, డబ్బులు ఇస్తేనే నా పార్టీలోకి ఎంట్రీ ఉంటుంది, డబ్బులు ఇవ్వకపోతే మీకు ఎంట్రీలు ఉండవు, సీట్లు ఉండవు అనేటటువంటి మాటలు మాట్లాడేటటువంటి వ్యక్తి అస్సలు కాదు. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, గత కొన్నేళ్లుగా pawan kalyan గురించి మాట్లాడుతూ ప్యాకేజీ స్టార్ ప్యాకేజీ స్టార్ అంటూ నీచమైన కూతలు కూసినప్పటికీ, pawan kalyan చెప్పు చూపించినప్పటికీ ఆయన వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకోలేక, ఆయన విమర్శించడానికి విమర్శలేక ఈ రోజుకి కూడా మాట్లాడుతున్న మాటల నేపథ్యంలో ఒక విషయం నిన్న బయటకు వచ్చింది. జనసేన పార్టీలో కొంతమంది ప్రముఖులు రాబోతున్నారంట, వచ్చి చెక్కులు ఇస్తున్నారంట. ఇచ్చిన నేపథ్యంలో వాళ్ళు కొన్ని డిమాండ్లు చేశారంట. చెక్కులు ఇచ్చేసి, ఏమైనా pawan kalyan నాకు ఇక్కడ ఎమ్మెల్యే సీట్ కావాలి, ఇక్కడ ఎంపీ సీట్ కావాలి, ఇక్కడ ఎమ్మెల్సీ సీట్ కావాలని చెప్పేసి అడగడం జరిగిందట. దీంతో మండినటువంటి pawan kalyan నీ చెక్కులు వద్దు, నీ తొక్కులు వద్దు, తీసుకుపో అని చెప్పేసి మొహం మీద కొట్టాడంట. పంపించేశాడు ఆ చెక్కులన్నింటినీ. ఇంకో విషయం ఏంటంటే, నా దగ్గర గత ఎన్నో ఏళ్లుగా ఇబ్బందులు పడి ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి చర్యని కూడా తిప్పికొట్టి కష్టపడినటువంటి, దెబ్బలు తిన్నటువంటి నాయకులంతా ఉన్నారు. మరి నేను వాళ్ళని ఏం చేయాలి? కాసులకి కక్కుర్తిపడి, డబ్బులకు కక్కుర్తిపడి, చెక్కులకు కక్కుర్తిపడి వాళ్ళని నేనేం వదులుకోలేనని చెప్పేసి మొహం మీద చెప్పాడంటే జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారు. సో ఇదే వార్త ఇప్పుడు హాట్ న్యూస్ అయింది ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో. మనం చూస్తుంటే డబ్బులు ఇస్తేనే మీకు ఈ సీటు, డబ్బులు ఇవ్వకపోతే ఈ సీటు లేదనే రాజకీయాల నుంచి నీ డబ్బు వద్దు, నువ్వు వద్దు, నా దగ్గర కష్టపడి పనిచేసినటువంటి ఎవరైతే ఉన్నాడో వ్యక్తి, అతన్ని మాత్రమే నేను ఎంకరేజ్ చేస్తే, డబ్బులు లేకపోయినని చెప్పేసి పవన్ చెప్పడం అయితే జరిగింది. జనసేన అధినేత pawan kalyan గారికి కోపం వచ్చింది. టికెట్లు ఆశిస్తున్న ఆశావాహులకై ఆయన సీరియస్ అయ్యారు. టికెట్లు ఆశిస్తున్న ఆశావాహులు అంటే పార్టీలో కష్టపడి పనిచేసినటువంటి వారిపై కాదు, ఈ రోజుకి ఈ రోజు వచ్చి రేపొద్దునే మాకు టికెట్ కావాలన్న వాడికి. అసలు ఏం జరిగిందంటే, కొంతమంది ప్రముఖులు జనసేన పార్టీకి విరాళం ఇస్తామని చెప్పి చెక్కులు ఇచ్చారు. ఆ తర్వాత వారు తమ యొక్క మనసులోని మాటను బయటపెట్టారు. చెక్కులు ఇచ్చిన తర్వాత పలానా సీటు కావాలని డిమాండ్ చేశారు. దీంతో pawan kalyan గారికి కోపం వచ్చింది. నేను అడక్కపోయినా జనసేనకు విరాళాల పేరుతో చెక్కులు ఇచ్చి ఇప్పుడు సీట్లు అడగడం ఏంటని ఆశావాహులపై సీరియస్ అయ్యారు pawan kalyan. అసెంబ్లీ, లోక్సభ సీట్లు అడిగిన వారి చెక్కులు వెనక్కి పంపాలని పార్టీ నేతలకు ఆదేశాలు ఇచ్చారు pawan kalyan. పవన్ ఆదేశాలతో 7 చెక్కుల్ని వెనక్కి పంపేశారు జనసేన పార్టీ నాయకులు. పార్టీకి విరాళం పేరుతో వారిచ్చినటువంటి చెక్కులు తిరిగి వారికి పంపించడం జరిగింది. ఊహించని ఈ పరిణామంతో ఎవరైతే ఈ ఆశావాహులు ఉంటారో వాళ్ళంతా కూడా కంగు తిన్నారట. పవన్ నిర్ణయం వారికైతే షాక్ గురి చేసింది. తాము ఒకటి తెలిస్తే మరొకటి జరిగిందని వాపోయారట.
మరికొన్ని రోజుల్లో ఏపీలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ క్రమంలో కొందరు ప్రముఖులు జనసేన పార్టీ టికెట్ ఆశిస్తున్నారు. జనసేన తరఫున అసెంబ్లీ, పార్లమెంట్ స్థానాలకు పోటీ చేయాలని చెప్పేసి ఉవ్విళ్ళూరుతున్నారు. జనసేన నుంచి అసెంబ్లీ, లోక్సభ టికెట్లు ఆశిస్తున్నారు. ఈ క్రమంలో వారు నేరుగా టికెట్ అడగకుండా ముందుగా పార్టీకి విరాళం ఇచ్చినట్లు చెక్కులు ఇస్తున్నారు. ఆ తర్వాత పలానా టికెట్ కావాలని చెప్పేసి pawan kalyan ముందు ప్రపోజల్స్ పెట్టడం జరుగుతుంది. వారి ప్లాన్ బెడిసి కొట్టింది. ఇది వర్కౌట్ కాలేదు. విరాళం రూపంలో చెక్కులు ఇచ్చిన టికెట్లు ఆశిస్తున్నటువంటి వ్యక్తులపై pawan kalyan సీరియస్ అయ్యారు. వెంటనే వారి చెక్కులు వెనక్కి ఇచ్చేయాలని ఆదేశాలు ఇచ్చారు. ఏపీలో టీడీపీ జనసేన పొత్తులో ఉన్న సంగతి తెలిసిందే. దీంతో టికెట్ల కోసం గట్టి పోటీ అయితే ఉంది. చంద్రబాబు, pawan kalyan మధ్య సీట్ల సర్దుబాటుపై ఇంకా చర్చలు జరుగుతున్నాయి. అభ్యర్థుల ఎంపికపై కసరత్తులు చేస్తున్నారు. జనసేనకు ఎన్ని సీట్లు వస్తాయి, ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అభ్యర్థులు అనే దానిపై అతి త్వరలో క్లారిటీ రాబోతుంది. సో ఈ విషయాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, pawan kalyan డబ్బు కమ్ముడు పోతాడా, ప్యాకేజీలు కమ్ముడు పోతాడా, లేకపోతే ఇంకా దేనికి అమ్ముడు పోతాడా అని చెప్పేసి ఈ వార్తను బట్టి అర్థం చేసుకోవచ్చు. ఆయన దగ్గర డబ్బుల్లో సినిమాలు చేస్తున్న డబ్బులు, సినిమాలు చేయట్లేదు, వాహనాన్ని నడపాలి, వారాహ వాహనాన్ని నడపాలి, కార్యకర్తల్ని అదేవిధంగా నాయకులకు సంబంధించి సభ సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలి, వాటన్నిటికీ డబ్బులు లేవు. కానీ పార్టీకి వచ్చి మేము ఇంత డబ్బులు ఇచ్చేస్తాం, మాకు సీట్ ఇవ్వండి అని చెప్పేస్తే pawan kalyan చెప్పిన మాట ఏంటంటే, నీ డబ్బు వద్దు, నువ్వు వద్దు పో, నాకు అవసరం లేదు, నా కష్టార్జితంతో నేను పార్టీ నడుపుకుంటానని చెప్పేసి తెగేసి చెప్పినటువంటి నికార్సైన ఆ రాజకీయ నాయకుడు pawan kalyan గారు మాత్రమే.